మంచి ఆహారపు అలవాట్లతో ఆరోగ్యం ఎంపీ ఉదయ శ్రీనివాస్ మంచి ఆహారపు అలవాట్లను అలవరుచుకుంటే ఆరోగ్య జీవనాన్ని గడపవచ్చునని కాకినాడ ఎంపీ తంగిళ్ల ఉదయ్ శ్రీనివాస్ పేర్కొన్నారు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్స్ మరియు ది టీం ఆధ్వర్యంలో ఆరోగ్య అవగాహన మరియు కే నడకను నాగమల్లి తోట టీమ్ హాస్పిటల్ నందు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మనిషి చిన్న వయసు నుండి విలువలతో కూడిన బలమైన గట్టి పునాది వేయాలని సూచించారు ప్రతిరోజు వ్యాయామం పోషకాలు కలిగిన సంప్రదాయ ఆహారం తీసుకోవాలని అన్నారు సీనియర్ సీనియర్ సర్జికల్ అంకాలజిస్ట్ చైర్మన్ సూర్య గ్లోబల్ అండ్ టీమ్ హాస్పిటల్స్ ప్రముఖ అవార్డు విన్నర్ ఐకాన్ ఇన్ సర్జికల్ అంకాలజీ ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిహెచ్పిఎస్ వీర్రాజు మాట్లాడుతూ మంచి ఆహారం తీసుకోవాలని శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలంటే పోషకాలతో కూడిన ఆహారం వ్యాయామం దినచర్యల భాగం కావాలని పిలుపునిచ్చారు అంతేకాకుండా అందులో భాగంగా ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఎటువంటి రుగ్మత అయినా ఛేదించేందుకు నయం చేయటానికి లేటెస్ట్ టెక్నాలజీ రోబోటిక్ సర్జరీని మొదలు పెట్టడం జరిగిందని వైద్యం కొరకు దూర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేదని మన కాకినాడలోని అత్యంత విలువలతో కూడిన టెక్నాలజీ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఒక గొప్ప నైపుణ్యతతో వినూత్నమైన రీతిలో రోబోటిక్స్ చికిత్సను మొదలుపెట్టారని అందులో భాగంగా జనరల్ సర్జరీ గైనకాలజీ అంకాలజీ అన్ని విభాగాలలో మనిషికి అత్యంత నాణ్యమైన వైద్యాన్ని తక్కువ ఖర్చుతో అందించడం జరుగుతుందని తెలియజేశారు అందులో భాగంగా అందరూ బాగుండాలని మీ కోసమే మేము అన్నట్లు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ గ్లోబల్ అండ్ ది టీమ్ హాస్పిటల్స్ వైద్య సిబ్బంది తమ గళాన్ని విప్పి భరోసా ఇచ్చారు అంతేకాకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో అతి తక్కువ ధరలో దాదాపు ఎనిమిది వేల రూపాయల ఖరీదు చేసే పరీక్షలన్నీ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తెచ్చి చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి వారికి సేవలు అందించాలనే ఉద్దేశంతో హెల్త్ ప్యాకేజీలు పెట్టడం జరిగిందని తెలిపారు అనేక విభాగాల్లో ఈఎస్ఐ ఆరోగ్యశ్రీ ద్వారా సేవలందిస్తున్నటువంటి ఏకాగిక హాస్పిటల్గా సూర్య గ్లోబల్ మరియు ది టీమ్ హాస్పిటల్ అన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ అడ్డాల సత్యనారాయణ రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు రాజా తిరుపతిరావు యంగ్ మైండ్స్ రేపటి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ టీం సభ్యులు జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య మరియు వైద్యులు నర్సింగ్ విద్యార్థులు హాస్పిటల్ సిబ్బంది సూర్య గ్లోబల్ హాస్పిటల్ వీర్రాజు గారు అండ్ హీస్ టీమ్ ఎంటైర్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ ద నర్సెస్ అండ్ ఎవ్రీ వన్ కోఆర్ అండ్ దిస్ హాస్పిటల్ కేమ్ ఫార్వర్డ్ ఈరోజు ముందుకు వచ్చి వరల్డ్ హెల్త్ డేని సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు దీన్ని పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకుపోతామని చెప్పి ఆయన స్వచ్ఛందంగా వచ్చి ఈ అవేర్నెస్ పబ్లిక్ హెల్త్ కోసం ఈ ప్రోగ్రామ్ని మేమందరం కలిసి టూకే అంటే రెండు కిలోమీటర్లు విత్ అవేర్నెస్ స్లోగన్స్తో పాటు కాకినాడలో నడవటం జరిగింది మిగతా హాస్పిటల్స్ కాఫీ తాగేసి రెడీ అయ్యి హాస్పిటల్కి వచ్చేయచ్చు బట్ హీ హ్యావ్ సమ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అలాంగ్ విత్ హిస్ టీమ్ సో దానివల్ల మార్నింగ్ సిక్స్ నుంచే అందరూ ఐఎమ్ రెడీ బై సిక్స్ యాక్చువల్లీ మార్నింగ్ ఆరు గంటల నుంచే అందరినీ గ్యాదర్ చేసుకుని ఇక్కడ ఆర్గనైజ్ చేసి పబ్లిక్లో ఒక హెల్త్ అవేర్నెస్ని తీసుకురావటం కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది చాలా హెల్దీగా అందరం పార్టిసిపేట్ చేసాం హౌ హెల్త్ ఈజ్ ఇంపార్టెంట్ అనే స్లోగన్స్తో పాటు ఆరోగ్యం ఎంత ముఖ్యమైంది అనే స్లోగన్స్తో పాటు కాకినాడలో మార్చ్ చేయడం జరిగింది అలాగే ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మన నియోజకవర్గంలో రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా హెల్త్ని డెఫినెట్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కింద తీసుకుని మనం దాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం ఎక్సర్సైజ్ కానివ్వండి లేకపోతే డైట్ కానివ్వండి అండ్ అలాంగ్ విత్ దిస్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఏదో ఒక డైట్ చేసేయటం లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసేయటం కాకుండా హౌ అవర్ ట్రీట్మెంట్స్ ఆర్ గైడెడ్ బై డాక్టర్స్ అలాగే మీరు ఫిట్నెస్లో ఫిట్నెస్ ట్రైనర్స్ దగ్గర నుంచి అలాగే న్యూట్రిషన్ నుంచి డైట్స్ సో అన్ని మంచి గైడెన్స్ తీసుకుని అందరం ఎవ్రీడే మన ఆరోగ్యం కోసం ఏం చేసినా చదివినా సరే లేకపోతే సంపాదించినా సరే వీ హ్యావ్ ద ఫ్యామిలీ వీ హ్యావ్ ద ఫ్రెండ్స్ వీ హ్యావ్ ద సొసైటీ ఏం చేసినా ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈజ్ అవర్ హెల్త్ సో మనం ఈ ప్రపంచంలో పుట్టింది బ్రతకటం కోసం మనం జాగ్రత్తగా బ్రతకటం ఆరోగ్యంగా బ్రతకటమే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ దాని తర్వాతే ఎవ్రీథింగ్ కమ్స్ లెటర్ ఆన్ సో ఆరోగ్యంగా ఉండటం కోసం మీరందరూ కూడా ఎవ్రీ డే టు పార్టిసిపేట్ ఇన్ యువర్ ఫిట్నెస్ అండ్ నాట్ ఓన్లీ ద ఫిజికల్ ఫిట్నెస్ మెంటల్ ఫిట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ ఆ స్ట్రెయిన్ జాబ్స్ వల్ల లేకపోతే వ్యాపారాల వల్ల అండ్ చదువుల వల్ల చాలా మెంటల్ స్ట్రెయిన్ అవుతారు సో వాళ్ళందరూ కూడా ప్రాపర్ గైడెన్స్తో హెల్త్ మీద ఫోకస్ చేసి కాన్సన్ట్రేట్ చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటిని కూడా దగ్గరుండి ప్రోత్సహిస్తున్నాం మేము అందరం కూడా లాస్ట్ గవర్నమెంట్ ఇట్లాంటివండి ఏమీ లేవు అసలు ఒక అవేర్నెస్ కానివ్వండి లేకపోతే ఎడ్యుకేషన్ కానివ్వండి ఇలాంటి ఏమీ లేవు లేకపోతుండే బట్ వీఆర్ ఆల్వేస్ ఆన్ ద ఫ్రంట్ ఫుడ్ విత్ గ్రేట్ పర్సన్ లైక్ వీర్రాజు గారు హూ ఈస్ కమింగ్ ఫార్వర్డ్ టు బ్రింగ్ ద అవేర్నెస్ అండ్ ఐమ్ వెరీ హ్యాపీ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ ఈవెంట్ అండ్ ఐ విష్ యూ ఆల్ ఎ హ్యాపీ వర్ల్డ్స్ హెల్త్ డే థ్యాంక్ యూ